అని. అప్పుడు ఇంకా త్వరలో తెలంగాణలో ఇస్తున్నారు. చూసుకో, ఐసీడీ సపరేట్ ఉంటుంది. 106 ఉన్నాయండి. షుగర్ రెండు ఎక్స్ట్రా ఉన్నాయి. 88, 5 5 8 5 8. ఎవరమ్మా ఇక్కడ డీలర్? బాగుందమ్మా, బాగా ఇస్తున్నావు అందరికీ. ఎంత పర్సెంటేజ్ ఇస్తున్నావు? పర్సెంటేజ్ 90, 92, 93, 95?
కలిపి ఫుల్
ఉందా? అందరు తీసుకుంటారు.
ఎక్కడి నుంచి బయట వచ్చిన వాళ్ళకి కూడా ఇస్తున్నారు సార్.
బయట వాళ్ళు కూడా ఇవ్వాలి మీరు. కార్డు వాళ్ళు వేరే రాష్ట్రం వాళ్ళు వచ్చినా ఇవ్వాలి మీరు. మీకు కావాలంటే మళ్ళీ ఇస్తారు అలాట్మెంట్.
మాకు డీలర్ అయితే చాలా మంచి వాళ్ళు సార్.
మంచాడా?
చాలా మంచిగా మాకు అన్ని
పాలు తాగుతున్నావా? ఓనరా? ఏం పేరు నీ పేరు? ఓయ్. ఏం పేరు నీ పేరు?
వెనకాల
టోటల్ ఎంతమంది? బాగుంది. ఆపరేటర్ ఉన్నాడా? క్లర్క్ దగ్గరే. ఏంటది?
సార్, రసం సార్.
అయితే మరి పలుచగా ఉందమ్మా. 857 ఇస్తున్నారా? నేను చెప్పేది ఏంటంటే 8.5 రూపాయలు అనుకుంటే 166 పిఎస్
ఇవాళ ఇచ్చింది 160.
163 ఇంటూ 857
24.
7. దాదాపు 1400 రూపాయలు గుడ్ల కూర చేసినందుకు 1400 రూపాయలు అవుతుందా? ఈ 1400 రూపాయలు విలువ ఉందా లేదా అనేది చూసుకోండి మీరు. హెచ్ఎం గారు, ఆ కూరకు దీనికి అయ్యే ఖర్చు 1400 రూపాయలు.
అలాగే.
1400 రూపాయలు ఈ రసానికి ఇంకా పెంచుతా ఉన్నారు, ఇంకా పెంచలే, ఇంకా రూపాయి పైన పెంచుతున్నారు. అది పెంచితే మీకు దాదాపు 1600 రూపాయలు వస్తుంది. ఇప్పుడు ఈ 1400 రూపాయలు వర్తుందా లేదా హెచ్ఎం గారు?
అలాగే.
ఇది ఎంతవరకు ఇది వర్తుంది? కొంచెం కొంచెం చిక్కగా రావాలా, కొంచెం టమాటా అవి ఇవి పడాలా.
కొంచెం నాణ్యంగా రావాలమ్మా. నిన్న చూసారా? నిన్న మన గుడ్లు కూర ఎలాగ తిన్నారు పిల్లలు, జిల్లా అంతా వచ్చి తిన్నారు ఈ చదరంగం పోటీలకి. నిన్న మంచిగా మీరు చేసుకోండి.
Very good, very good. ఇంకా ఏం పప్ప చూపి అన్ని ఇస్తారా టయానికి?
టెండర్స్ ఇస్తారు.
బనానా కంటిన్యూ బనానా ఇస్తున్నారు. ఎప్పుడైనా సీజనల్ ఫ్రూట్ మార్చొచ్చు కదా.
ఇస్తున్నారు సార్. మనకి మెయింటైన్ మనకి ఏమైనా సేవింగ్స్ అయితే యాపిల్ కానీ ఆరెంజ్ ఏది పిల్లలు మెస్ కమిటీలో పెట్టుకుంటారు.
మిగిలితే 3వ తేదీ కదా మనం బండి వాళ్ళు పోసుకొని పోతుందా? ఇప్పుడు చెప్పాము, చెక్ చేసాము, ఎక్స్పైర్ చూడండి. జరిగితే చాలా ప్రాబ్లం అవుతుంది. మీకు సరుకులన్నీ సఫిషియెంట్గా అందిస్తూ ఉన్నారా వాళ్ళు? పర్ క్యాపిటల్ అంత జాగ్రత్తగా చూస్తారా? మీకు వచ్చే 1400 రూపాయలు జాగ్రత్తగా డివైడెడ్ బై చేసుకుంటారు కదా.
ఇక్కడ మాకు టెండర్ ఉన్నారు మేడం.
చెప్పండి, ఇది డేట్ ఆఫ్ ప్యాకేజింగ్ ఇది సరిగ్గా లేని తీసుకుంటున్నారు.
ఇది best before 4 months madam.
Date of.